మన రాకేష్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు. ఆయనదైతే ఆటం బాంబులే ఉంటాయి అన్నీ. బాంబులే, బాంబులే. అయితే మా అసెంబ్లీలో ఏమంటారు, "నువ్వు ఆటం బాంబు వేయి, మాకు శాంతి చేద్దాం." ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ చాలు చేస్తానని మీకు సభాముఖంగా ప్రతి విలేజ్ ఏదైతే ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ ఈ స్టేట్ గవర్నమెంట్ దగ్గర దమ్ము లేకుంటే సెంట్రల్ నుంచి కొట్లాడైనా ఫండ్ తెప్పించి ఖచ్చితంగా లిఫ్ట్ ఇరిగేషన్ చాలు చేస్తాను. నిన్ననే మా గడ్డెన్న వాగు నుంచి చిన్న ఉదాహరణ ఇస్తా. గడ్డెన్న వాగు నుంచి ఎక్సెస్ వాటర్ ఉండని కూడా కలెక్టర్ గారు నీళ్ళు ఆపారు. కలెక్టర్ గారు నీళ్ళు ఆపారు. నిన్న మొన్న రాత్రి నేను కలెక్టర్ గారికి మాట్లాడాను, సార్, మీరు రైతులకు నీళ్ళు ఇస్తారా లేదా? లాస్ట్ నీళ్ళు, లేకుంటే వరి ఎండిపోతుంది, మొక్కజొన్న ఎండిపోతుంది. చెప్పిన తర్వాత వాటి ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడతాను. ఇరిగేషన్ వాళ్ళకు ఫోన్ చేసిన, మీరు నీళ్ళు ఇస్తే మంచిగా, లేకుంటే సోమవారం నేను ఆర్డీఓ ఆఫీస్లో నిరాహార దీక్షకు కూర్చుంటున్నాను, మా రైతులకు నీళ్ళు కావాలి అని చెప్పడంతో ఇవాళ నీళ్ళు ఇడుస్తున్నారు గడ్డెన్న వాగు నుంచి. అంటే ఆ వాగు నుంచి నీళ్ళు ఇడిస్తే లోకేశ్వరం నుంచి మా భైంసా మండల వాలేగాం వరకు నీళ్ళు అందరికీ వస్తాయి. కానీ కాంగ్రెస్ దొంగలు ఎట్లా ఉంటారు? కాంగ్రెస్ టీఆర్ఎస్ దొంగలు వాళ్ళు ఏం చేస్తారు? నేను నీళ్ళు ఇచ్చిన అంటారు. మాట్లాడే ఇంత దొంగలు అయితే నేను దునియాలో చూడలేదు. కాంగ్రెస్ దొంగలు, కాంగ్రెస్ కన్నా ఎక్కువ దొంగలు టీఆర్ఎస్ వాళ్ళు. అట్లా దొంగలు ఉన్నారు. మా ఒక దొంగ 10 సంవత్సరాలు చేసిండు, నేను ఇచ్చిన అంటాడు. ఏ ముఖం చూసుకుని వచ్చిండు? అరే ఒక మోటార్ చాలు, ఒక కనకాపూరి ఒక మోటార్ చాలు కానీ నీకు చేత కాలేదు 10 సంవత్సరంలో. నీ నాయన పేరున ఉన్న గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ పేరుంది, దానికి సీసీ కెనాల్ చేయలేను, సీసీ కెనాల్ చేయలే. ఏ ముఖం ఉన్నది ఈయనకు? ఇటువంటి దుర్మార్గులు కూడా మనం గెలిపిస్తే మనం ఎప్పుడు కూడా ముంగట కూడా రైతు కోసం న్యాయం చేసే నాయకుడు అని తెలియజేస్తూ
ముఖ్యంగా ముద్దుల నేల అంటే నాకు బాగా ఇష్టం. న్యాయం నిలిచింది, ధర్మం గెలిచింది కాబట్టి ఆ నేలంటే, మీ చేతులంటే, మీ ఊర్లో ఉన్న అందరి పాదాలకు మళ్ళీ ఒకసారి మొక్కు. అదొక ప్రత్యేకంగా, ఎందుకంటే ధర్మం అంటే చాలామంది బొట్టు పెట్టుకున్నారు. ఇప్పుడు శివుడి గారికి గుడికి మొక్కినాం, ఇవన్నీ ఉండాలంటే ధర్మం ఉండాలి. ఆ ధర్మాన్ని నిలిపించారు కాబట్టి సోదరుడు ఫోన్ చేయగానే నాకు ఎన్ని కార్యక్రమాలు హైదరాబాద్ క్యాన్సిల్ చేసుకుని ఈరోజు ఉంటానన్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఇదంతా చెప్పిన తర్వాత ఒక అవగాహనకి ఏమొచ్చారంటే, మీరు కూడా గమనించాలి, వెనుకబాటుతనం లేదు, వెనుకబాటు మనుషుల్లో ఉంది. ఎలా నేను 3 నెలలు ఎమ్మెల్యే అంటున్నాను, 30 ఏళ్ళ నుంచి ఊగుతున్నారు, అట్లా కాదు. కొన్ని మనం దృఢంగా ఆలోచించాలి. ఇక్కడ ఏం లేదు, మీలాగానే కష్టపడే రైతులు, ఎందుకంటే ఇక్కడ మా బంధువులు ఎక్కువ ఉంటారు, మా మేనత్తని ఇలా చాలామంది మా బంధువులు ఉంటారు ఇక్కడ, చిన్నప్పటి నుంచి సంబంధాలు ఉన్న గ్రామం కాబట్టి ఇక్కడ ఉన్న ఒక రైతులు ఒక యూనిటీగా ఉంటారు. ఐక్యమత్యం అన్నిటికన్నా ఎక్కువ బలం. కొద్దిగా సోదరుడు అన్నట్టు రాజకీయాల మధ్య నచ్చి కలుషితం చేసి, కానీ మేము వచ్చిన తర్వాత క్లీన్ చేసి రైతులకు రాజకీయాలు ఎలక్షన్ వచ్చినప్పుడు చేయండి, ఎలా అయితే మీ గురించి పని చేసిన వాళ్ళ గురించి చేయండి. ఇప్పుడు ఇంకా పార్టీ గురించి చెప్పాలంటే నిన్న కూడా నేను అంటే నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, నేను ఈ మధ్యనే ఒక వేరే రాష్ట్రానికి ప్రచారానికి వెళ్ళాను. అక్కడున్న అభ్యర్థి గురించి మీ లీడర్లు అంతా ఏమంటారు, రూపాయి ఖర్చు తీయడు, బయటికి తీయడు రూపాయి, పని మాత్రం మమ్మల్ని 24 గంటలు చేయమంటారు అని అంటున్నారు. పెద్ద రాష్ట్ర స్థాయి నాయకుల గురించి నేనేమన్నానంటే, కరెక్టే, గెలిచిన తర్వాత ఒక రూపాయి తినద్దని చెప్పాలి లీడర్ని చెప్పాలి. రూపాయి ఖర్చు పెట్టకుండా గెలాలనుకున్నప్పుడు, లేకపోతే అలా భావాన్ని కార్లో కూర్చోబెట్టుకోవద్దని అంటున్నారు, అలా కొడుకు ఫేవర్ లేదని. మీరు కూడా ఏంటంటే ఇప్పుడు ఏదైతే యూనిట్లో ఎవరైతే రైతులు ఇబ్బంది పెడతారో ఈ కలెక్షన్ టైంలో నిల్వ నుంచి అయినా పంట కూడా తినే హక్కు లేదనుకున్నారు. పంట తింటూ పైసలు ఎట్లా ఇయ్యవు?
అందరూ అన్నట్లదే గవర్నమెంట్ చాలా దూరంలో ఉంది. ముఖ్యంగా పేదవాళ్ళకు చాలా దూరంలో ఉంది, రైతులకు సమస్యలకు కూడా దూరం ఉంది. హైటెక్ సిటీ, కోకాపేట లాంటి ఇమీడియట్ శాంక్షన్స్ అయిపోతాయి. మీరు ఇప్పుడు అన్నట్టు మోటార్ రిపేర్ అయింది, అది రావాలంటే 2-3 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు మాదే నిన్న కూడా 8 సంవత్సరాలు తల్లివేదాన్ని, వారం రోజులు మోటార్ పని చేస్తలేదు, రెండు పని చేస్తే ఎండిపోతుంది. ఇక హైదరాబాద్ ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, ఎస్సీకి ఫోన్ చేస్తే మేము చూస్తాం సార్ అంటారు, అప్పటి లోపల అయిపోతుంది. కాబట్టి రైతులు ఒకరికొకరు కావాలి ఫస్ట్. ముఖ్యంగా మీ దాంట్లో ఐకమత్యమే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు అన్నీ గమనించండి. పార్టీ లేదని పార్టీలు ఏ పార్టీలోనే ఉండండి, మీ ఇష్టం, పార్టీలో ఉన్నది అంటే ధర్మం వైపు నిలబడండి. ఎప్పుడైతే మీ ప్రమాదం వచ్చినప్పుడు ధర్మం ఒకవైపు, కానీ అభివృద్ధి రైతుకి ఏముంటుంది? పల్లెలల్లో ఉదయం నుంచి రాత్రి వరకు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు పొలం మీ దగ్గర ఉంటే కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, కానీ మొత్తం జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. మీరు ఏమంటే ఏదో వ్యాపారాలు చేసుకుంటా 2 కోట్ల కార్లలో తిరుగుతున్నాం, 10 కోట్లు 20 కోట్ల ఇళ్ళల్లో ఉంటున్నాం, అదే పోయిన జన్మలో చేసామా, మీలాంటి వాళ్ళందరూ ఆశీర్వాదమా ఇలా. కానీ రైతు మీరు మిమ్మల్ని మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు పట్టే కష్టాలు మళ్ళీ మీ భవిష్యత్ తరాలు పడతారు. ఎండనక వాననక ఎన్ని రకాల కష్టాలు పడుతున్నారు, మీ భవిష్యత్ తరాలు కష్టాలు పడతారు. మీ పిల్లలు మా పిల్లల్లాగానే ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలి, మీ పిల్లలు మా పిల్లల్లాగానే అమెరికా పోవాలి. అంటే మీరు ఒక్కటే ఒకటి మిమ్మల్ని ఐకమత్యంగా ఉండి ఏదైనా స్థానిక సమస్యలు కులమతం కొద్దిగా కులపిచ్చి కూడా తగ్గించుకోండి. ఈ గ్రామాలలో ఎక్కువ సమస్యలు వస్తున్నాయి ఏంటంటే కులం వల్ల వస్తుంది. కులం ఉంచుకుంటూ ఉంచుకోలేదు, దాన్ని మనం మార్చలేము, మనం అటువైపు తీసుకురాలేదు, పోయేటప్పుడు కొండపోలేదు. ఈ గ్రామాలు డెవలప్ కావాలి ముఖ్యంగా అంటే ఈ కుల పిచ్చి తగ్గాలి. కులం ఉండదని అంటలేదు, కుల పిచ్చి తగ్గించుకోండి. మనుషులందరం ఒకటి, హిందువులమందరం ఒకటి, ధర్మం ఒకటి, ఇది ముందు ఐక్యత ఉందండి. హిందూ ధర్మానికి కూడా ప్రమాదమే కులం. నేను ఎక్క కులము, నువ్వు తక్కువ కులం, కులం అవుతుంది అంతే, అంత సమానం. అటు రెడ్డి కావచ్చు, అటు మాదిగ కావచ్చు, అటు కమ్మరు కావచ్చు, ఇటు కుమ్మరు, కులం అనేది ఉన్నది తప్ప కానీ ధర్మం ప్రకారం హిందువుల మాత్రం ఒకటి భావనతో మెలగండి పల్లెటూరులో. ఈ రైతుల వచ్చే సమస్యలు ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో ఇక్కడ పద్ధతి కొన్ని తీసుకోండి. ఒక మంచి పద్ధతి ఉంది 1 LPలో. అంటే ఎకరానికి 40,000 పంట పండించినప్పుడు 1000 రూపాయలు ఇస్తే ఏమైంది? జనరల్గా రైతులు కూడా మీరు కూడా ఆలోచించండి. అక్కడ మీ ప్రాంతంలో సుమారు ఒక 25 క్వింటాలు ఎంత వస్తుంది? 40 బస్తాలు వస్తుంది. ఈ రోజున్న ధరకు సుమారు ఎంత వస్తుంది ఒక ఎకరంకు? 60,000కి వెళ్ళి ఒక 1000 రూపాయలు నిన్ను నువ్వు కాపాడుకోవడానికి, నీ పంటను కాపాడుకోవడానికి, నీ భవిష్యత్తుని కాపాడుకోవడానికి, నీ పంట నాశనం కాకుండా ఉండడానికి ఒక 1000 రూపాయలు ఇస్తారు. నేను ఎందుకు ఇవ్వాలా అన్నప్పుడే గొడవ మొదలవుతుంది. నువ్వు వాటర్ తీసుకొని ఇవ్వకపోతే ఆ వాటర్ ఇచ్చిన నేను ఎందుకు ఇవ్వాలంటావు, వాడు ఇస్తలేడు కదా నేను ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ రకరకాల వ్యవస్థ. మళ్ళీ మోటార్లు కూలిపోతే కాలిపోతాయి. మీరు చెప్పినట్టు ఆ ప్రాజెక్టు దేనికి పనికి ఎవరు వస్తాడు? ఏ పని? పల్లెటూళ్ళలో రాజకీయ నాయకులు మాలాంటి వాళ్ళలో ఉన్న పల్లెటూళ్ళలో పుట్టాం కాబట్టి మాకు ప్రేమ ఉంది. మా అమ్మలు, మా మేనత్తలు, మా తండ్రులు దున్నిర్రు, దుక్కిండ్రు, కలిసిండ్రు, కొలిచిండ్రు, అన్ని చేసిండ్రు కాబట్టి మాకు ఆ బాధ తెలుసు.